Digital Bharat నిధులతో గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ మౌలిక సేవల అభివృద్ధి చేయనున్నట్లు టెలికమ్యూనికేషన్ కంట్రోలర్ Vandana Gupta తెలిపారు. కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో సెంట్రల్ జోన్ రివ్యూ కాన్ఫరెన్స్ను సైఫాబాద్లోని ఓ హోటల్లో నిర్వహించారు. సెంట్రల్ జోన్ పరిధిలోని ఏపీ, telangana, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిషా సర్కిల్స్ కంట్రోలర్స్ పాల్గొన్నారు. సందర్భంగా Vandana Gupta మాట్లాడుతూ టెలి ఎడ్యుకేషన్, టెలి Health వంటి సేవలను సబ్సిడీలకు అందిస్తున్నామన్నారు. సెంట్రల్ జోన్ సర్కిల్ నుండి ప్రతి ఏటా నాలుగు వేల ఐదు వందల కోట్ల రెవెన్యూ కేంద్ర ప్రభుత్వానికి అందిస్తున్నామన్నారు. టెలి డెన్సిటీలో ఏపీ, telangana రాష్ట్రాలు తొంభై ఐదు శాతం సబ్స్క్రైబర్స్ ఉన్నారని పేర్కొన్నారు. డిజిటల్ భారత్లో టెలికమ్యూనికేషన్ శాఖ కీలక పాత్ర వహిస్తుందని ఆమె తెలిపారు.
We have assembled here to review the Central Zone uh, C C A's performance. We are having five C C A offices, Controller of Communication Accounts offices in the Central Zone, uh, Telangana, Andhra Pradesh, Odisha, Madhya Pradesh and Chhattisgarh. Uh, the other thing is that, uh, the teledensity, if we talk of Andhra Pradesh only and Telangana, uh, very good teledensity in these two states. It is about ninety-five percent uh, with a subscriber base of eight point two four crores. Still, whatever is left out, we are trying to cover it with the Gram Samriddhi program of, uh, Digital Bharat Nidhi and other, other schemes also, uh, which, which are very flagship, uh, schemes and very ambitious schemes of the Department of Telecommunications. Besides this, we are, uh, serving to the pensioners also, they, who are about, uh, around forty thousand, uh, in these five states, and, uh, uh, to help them and to specifically give them, uh, the, uh, facilities, we actually celebrated National Senior Citizen Day also on twenty-first August last month. Uh, we non-tax revenue also for the department, for the Government of India, uh, which is around four thousand uh, crores, out of which, uh, the Telangana and Andhra Pradesh circles alone, they are, uh, collecting around seventeen hundred crores of rupees. That's all. Thank you.
అందరికీ నమస్తే. నా పేరు ప్రతిమ. నేను డిప్యూటీ కంట్రోలర్ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్లో పనిచేస్తున్నాను. ఈరోజు మా అత్యున్నత అధికారి శ్రీమతి Vandana Gupta, Controller General of Communication Accounts, New Delhi నుంచి హైదరాబాద్కి వచ్చారు. ఇది మా అదృష్టము, ఎందుకంటే సెంట్రల్ జోన్ రివ్యూ కాన్ఫరెన్స్ ఈ ఈ సంవత్సరం హైదరాబాద్లో జరిగింది. మేడం, ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ మేము చాలా పనులు చేస్తున్నాం. దాంట్లో ముఖ్యమైనది గ్రామ సమృద్ధి యోజన. దాని ద్వారా మేము గ్రామీణ ప్రాంతాలని టెలికాంలో కనెక్ట్ అవ్వనివి కనెక్ట్ చేస్తున్నాము. అది కాకుండా ఈ ఆఫీస్ అన్నిటికన్నా అధికమైన రెవెన్యూని కలెక్ట్ చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కోసం. ఈ సెంట్రల్ జోన్లో ఐదు సర్కిల్స్ ఉన్నాయి: ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ అండ్ telangana. ఈ నా ఐదు సర్కిల్స్ కలిసి నాలుగు వేల ఐదు వందల క్రోర్స్ రెవెన్యూ సంపాదిస్తున్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. దాంట్లో నుంచి ఆంధ్రప్రదేశ్ అండ్ telangana ఆల్మోస్ట్ పదిహేడు వందల క్రోర్ క్రోర్స్ రెవెన్యూ ఇస్తున్నాయి. అదిగాక మేము ఆల్మోస్ట్ నలభై వేల పెన్షనర్స్ ఎవరైతే డిఓటి నుంచి, బిఎస్ఎన్ఎల్ నుంచి రిటైర్ అయ్యారో వాళ్ళకి సేవలు అందిస్తున్నాము. నిరంతరం టైమ్లీ పెన్షన్ వాళ్ళకి ఇస్తున్నాము, వాళ్ళ జీవనాల్ని సులువు చేయటాని కోసం. సో రీసెంట్గా మేము ఇరవై ఒకటి ఆగస్ట్ రోజు నేషనల్ సీనియర్ సిటిజన్స్ డే కూడా చేసి మా దగ్గర ఉన్న వృద్ధులైన పెన్షనర్స్ని సన్మానించి వాళ్ళకి మా గౌరవం తెలుపుకున్నాము. Thank you so much మీరందరు ఇక్కడ ఉన్నారు.